ఇందిరమ్మ పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆమె మనకు ఎన్నో చేసింది, అందుకే ఈరోజు ఆమెను గుర్తు చేసుకుంటా ఉన్నాం. అలాగే ఆమె కోడలు సోనియా గాంధీ గారు ఉపాధి హామీ పథకం మన కోసం తెచ్చింది. పదేళ్లల్లో మోడీ ఏం చేయలే కానీ ఈ ఉపాధి హామీ పథకాన్ని తీసేయనీకే ప్రయత్నం చేస్తే పార్లమెంట్లో మీ అందరి కోసం, ఎందుకంటే వేణీళ్ళకు చన్నీళ్ళుగా మా ఆడబిడ్డలు ఈ ఉపాధి హామీ పథకం ద్వారా అంతో ఇంతో వస్తే దాన్ని సంసారానికి ఉపయోగం చేసుకుంటా ఉన్నారు. దాదాపుగా వంద పని దినాలంటే ఆ రోజులలో చాలా కరువు కాలం, కష్టకాలంలో వంద రూపాయలు వంద రోజులు ఎంతైంది, అవి ఉపయోగపడేది, మన ఇంటి ఖర్చులకు ఉపయోగపడేది. దాన్ని క్రమక్రమంగా ఈరోజు మూడు వందల దాకా తీసుకొచ్చినాం. దీన్ని తీసేయాలని మన కడుపులో కడుపు కొట్టాలని చెప్పి మోడీ ప్రయత్నం చేసిండు. మరి అటువంటి మోడీకి మనం ఆలోచన కూడా చేయాలన్నా ఓటేనీకే చేయకూడదు. పాపం ఈ ఎండకు కష్టపడి తాండాలల్లా గ్రామాలలో ఉన్న మహిళలు పోయి ఎండనక వాననక కష్టపడి అంతో ఇంతో సమకూర్చుకుంటే దాన్ని కూడా వాళ్ళ పొట్టగొట్టి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి కోటీశ్వర్లో కట్టబెట్టే ప్రయత్నం చేసిండు మోడీ. దాన్ని అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ. మళ్ళా పెట్రోల్ ధర యాభై రూపాయలు ఉంటే వంద రూపాయలు చేసిండు మోడీ, నూట పది. ఈ పెట్రోల్ ధర పెరగంగానే ఏమవుతుందంటే అన్ని వస్తువుల ధరలు పెరుగుతాయి. ఇది మనం తెలుసుకోవాలి ఆడబిడ్డలు కానీ అన్న తమ్ముళ్ళు కానీ. పెట్రోల్ ధర పెరగంగానే ఏమవుతుంది, సరుకు రవాణా అవుతుంది. మన ఊర్లో కిరాణా షాప్కు బియ్యం పప్పు ఉప్పు రావాలంటే హైదరాబాద్ నుంచో తాండూరు నుంచో బయట రాష్ట్రాల నుంచో రావాలి. వెనకటికి ఇవన్నీ కూడా ఎడ్ల బండ్లలో తీసుకొస్తుంటిమి, ఎడ్లకి ఇంత మేతేస్తే సరిపోతుండే. కానీ ఇప్పుడు దాంట్లో పెట్రోల్ డీజిల్ పోయాలి. ఇంతకుముందు వెయ్యి రూపాయలు అయ్యేది, ఇప్పుడు మూడు వేల రూపాయలు ఖర్చు అయితే ఆ ఖర్చు ఎవరి మీద పెట్టుకుంటాడు? ఆయన పెట్టుకుంటాడా? సరుకుల మీద వేస్తాడు. అది మీ దగ్గరకు వస్తుంది, మీకు ధరలు పెరుగుతున్నాయి. అది కారణం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఏం చేసేదంటే పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళు సరిగ్గా వాళ్ళకు అందుతున్నాయా, మూడు పూటలా తిండి తింటున్నారా, ధరల నిత్యావసర వస్తువుల ధరలు వాళ్ళకు అందుబాటులో ఉన్నాయి జాగ్రత్తగా ఆలోచించేది. ఎక్కడ సబ్సిడీ ఇవ్వాలనో అక్కడ సబ్సిడీ ఇచ్చేది. అందుకే వాళ్ళు ఏం చేసినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు యాభై రూపాయలకే పెట్రోల్ డీజిల్ పెట్టి గంతే ధర ఉంది.
పెట్రోల్ డీజిల్ ఇండియాలో తయారు కాదు, బయట దేశం నుంచి తెప్పించుకోవాలి. అప్పుడు ఇంకా బయట దేశంలో ధర ఎక్కువ ఉండే, ఇప్పుడు కొద్దిగా తగ్గింది. ఆ ధర బయట దేశంలో ఎక్కువ ధర కొనుక్కొని సబ్సిడీ ఇచ్చి ప్రతి లీటర్కు ముప్పై నలభై రూపాయలు గవర్నమెంట్ పెట్టుకొని మీకు తక్కువ వచ్చేటట్టు చేసింది. లక్షల కోట్ల రూపాయలైనా కాంగ్రెస్ ప్రభుత్వం భరించింది. ఎందుకంటే గ్రామాలల్లా తాండాలల్లా సంసారం నడుపుకోవడానికి చిన్న మన ఎక్కువ ఖర్చు లేకుండా ఉప్పులు పప్పులు బియ్యం సరసమైన ధరకు రావాలి, అప్పుడే వాళ్ళు మూడు పూటల తిండి తింటారనే ఒక గొప్ప ఆలోచనతోటి ఆ పెట్రోల్ ధరలు తగ్గించే కార్యక్రమం చేసింది.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు జైనల్లిపూర్ మన ఎమ్మెల్యే గారు వచ్చారు. ప్రతి తాండా నుంచి తాండా నుంచి మహబూబ్నగర్ తాండా ఈ తాండా వాసులు మొత్తము జనాలు వచ్చి ఇక్కడ మీటింగ్ సక్సెస్ అయిపోయింది. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే మన వంశీచంద్ రెడ్డి గారు పార్లమెంట్ MAHABUBNAGAR కాన్స్టిట్యూన్సీ వంశీచంద్ రెడ్డి గారి ఎలక్షన్లో కాబట్టి ఈరోజు లాలనాయక్ తాండా, తోడ తాండా, ఈ కంటమనూరు తాండా, జైనల్లిపూర్ ఇక్కడ ఈరోజు అందరూ సందర్భంగా జరిగే వంశంలో ఈరోజు మనం చేతి గుర్తు ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుతున్నాం. కాబట్టి మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్సీలో చేతికి పెద్ద ఎత్తున ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నది ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలాంటి పని చేయలేదు కాబట్టి మోడీ కూడా ఏం పని చేయలేదు. కాబట్టి ఈరోజు ఉపాధి హామీ కానీ ఈరోజు చేసేది మన ఇందిరమ్మ గాంధీ డెబ్బై సంవత్సరాలకే చేసింది. మన ఇండ్లు తాండాలో చూస్తే కానీ ఏ దాంట్లో ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. కానీ ఈ ప్రాంతంలో మండలంలో మండలం కాబట్టి నాకు ఇన్ఛార్జ్ ఉంది కాబట్టి ఇన్ని మండల తాండాలు తిరుగుతున్నా, డెబ్బై తాండాలు తిరిగినా ఎలాంటి రోడ్ లేదు, ఎలాంటి ఎలాంటి పని కాలేదు ఇంతవరకు కూడా. కాబట్టి ఈరోజు ప్రజలకు ఒకటే చెప్తున్నా నేను, ఈరోజు చేతి గుర్తుకు ఓటేసి వంశీచంద్ రెడ్డిని గెలిపించి ఈరోజు పార్లమెంట్ పంపించాలని నేను కోరుతున్నాను. కాబట్టి ఈరోజు వంశీచంద్ రెడ్డి ప్రతి మెజార్టీతో గెలుస్తున్నాడు గెలుస్తున్నాడు మేము మాకు తెలుసు, ఇన్ఛార్జ్ మేము చేసుకున్నాం కాబట్టి ప్రతి తాండాల్లో తాండాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ మాకు ఓట్లు వేస్తామని చెప్తున్నారు. కాబట్టి నేను అదే సందర్భంగా నేను ముఖ్యమంత్రి చెప్తే నేను సెలవు తీసుకుంటున్నాను.
మహబూబ్నగర్ మండలంలో ఎంపీ అభ్యర్థి అయిన ఈరోజు జైనల్లిపూర్, తోగడ తాండా, లలనాయక్ తాండా, బండమి తాండా ఈ చుట్టుపక్కల జైనింగ్తో పాటు మా గ్రామంలో ప్రచారం భాగంగా ఈరోజు బీజేపీ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది ప్రజలకు ఈ విధంగా వివరించడం జరిగింది. ఈరోజు వంద రోజుల హామీ పథకం కానీ, విద్యా హక్కు చట్టం కానీ, ఈరోజు దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి రోడ్డు వేయడం కూడా కాంగ్రెస్ పార్టీ జరిగింది. కాబట్టి ఈరోజు ఉపాధి హామీ చట్టం కూడా కాంగ్రెస్ పార్టీ వేసింది. కాబట్టి దీనికి కఠినమైన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీజేపీ ఏం చేసింది, మీరు ప్రజలు తక్కడ్లు వేసి అటు ఇటు జోకుతారు కదా, న్యాయం ఎటువైపు ఉంది అటే వెళ్ళండి.